Parvathipuram Manyam జిల్లాలో విష జ్వరాలు విజృంభించాయి. కొమరాడ మండలం అంటివలస ప్రజలు ఐదు రోజులుగా విష జ్వరాలతో జనం మంచం పట్టారు. ఈ నేపథ్యంలో చాలా మంది అస్వస్థకు గురయ్యారు. దీంతో వారికి జిల్లా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విష జ్వరాలు అదుపులోకి రాకపోవడంతో మిగిలిన ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు కూడా విష జ్వరాలు వస్తాయేమోనని భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు, వైద్యులు అప్రమత్తమయ్యారు. అంటివలసలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గ్రామంలో పారిశుద్ధ్యం క్షీణించడం వల్లే విష జ్వరాలు వ్యాప్తి చెందాయని గుర్తించారు. వీధుల్లో ఎక్కడి మురుగు అక్కడే నిలిచిపోయినట్లు నిర్ధారించారు.